మన వైజాగ్లో పెట్టిన 2000kg వెండి విగ్రహం చూడడానికి జనాలు అయితే మామూలుగా రావట్లేదు. ఇదంతా బయట టెంపుల్ వైబ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా రైట్ సైడ్ అంతా లైన్, మనం అయితే స్ట్రైట్గా వెళ్ళిపోయాము. మొత్తం ఎక్కడ పడితే అక్కడ పోలీస్ సెక్యూరిటీ అనమాట. ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఫుల్ సెక్యూరిటీ అయితే పెట్టారు. లోపటికి రాగానే గణేష్ ఐడల్ ఎలా నిమజ్జనం చేస్తారని చెప్పి అందరికీ డౌట్. మీకేమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా వినాయకుడు పక్కన ఎలుకను కూడా పెడతారు కదా, ఎలుకను చూడండి ఎలా పెట్టారో, అది బయట పెట్టారనమాట. సో మా వాడైతే పరుగు పరుగున వచ్చేస్తున్నాడు ఇంకా ముందుకొచ్చి చూసేయడానికి.
వెరీ గుడ్. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. జోచే జోచే, ఇటు ఇటు. గుడ్.
రైట్ సైడ్ అంతా లైన్, అంతా సిస్టమాటిక్ గానే జనాలందరినీ పంపిస్తున్నారు. ఇంకా ఆడుకోవడానికి పిల్లలకైతే చాలా యాక్టివిటీసే ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న యాక్సెసరీస్ కూడా ఉన్నాయి మనం కొనుక్కోవడానికి. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, until next vlog.